voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా కరోనా మహమ్మారి వల్ల అనేక రకాల ఇబ్బందులు పడుతూ అనారోగ్యానికి గురవుతున్నటువంటి ప్రజలందరూ కూడా కొంత భయభ్రాంతులకు లోనయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఇటువంటివన్నీ కూడా రెండు వేల పంతొమ్మిది షష్ఠగ్రహ కూటమి వచ్చినప్పటి నుంచి వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. మన పాత వీడియోస్ ఒకసారి చూడండి. అప్పుడు చెప్తూ ఈ కరోనా వైరస్ గురించి జ్యోతిష విశ్లేషణ కూడా చేశాము. దాంట్లో చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఇది మొదలు కాదు, ఇది చివర కాదు. రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ఏదో ఒక రకమైనటువంటి వైరస్లు కానీ ఇటువంటి విపత్తులు కానీ సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటాయి. వాటిని సమర్థవంతంగా ధైర్యంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి మనందరికీ ఉంది. ఇటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో చాలా వరకు ప్రజలందరూ కూడా వీలైనంత వరకు ఇళ్లకే పరిమితమై ఉండండి. ప్రభుత్వం వారు ముఖ్యంగా ప్రభుత్వ డాక్టర్లు చెప్పేటువంటి విధానాలను మాత్రమే పాటించండి. వాటితో పాటుగా మనం వాస్తుశాస్త్ర రీత్యా కొన్ని జాగ్రత్తలు పడేటట్టయితే మనకి మరింత ఆరోగ్యం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరు కూడా ఈ కరోనా వైరస్ వల్ల మరణాల పాలు కాకుండా మన వంతు ప్రయత్నంగా వాస్తుశాస్త్ర రీత్యా ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిల్లో ముఖ్యంగా మనం వాస్తుశాస్త్రంలో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, మనకి నాలుగు దిశలు, నాలుగు దిక్కులు ఉన్నాయి. అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయ మూల, నైరుతి మూల, వాయువ్య మూల, ఈశాన్య మూల. అంటే నాలుగు దిశలు, నాలుగు మూలలు మనకు ఉన్నాయి. వీటిల్లో ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి అంశం ఏంటంటే నైరుతి దిక్కు గురించి చెప్పబోతున్నాను. ఈ నైరుతి దిక్కు ఎలా ఉంటే అనారోగ్యాలు పాలవుతారు, ఎందుకు పాలవుతారు అనేటువంటి విషయాన్ని బ్రీఫ్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఏ రకమైనటువంటి వాస్తు మార్పులు చేసుకునేటట్లయితే కుటుంబంలో అందరూ కూడా చక్కటి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉంటారు, ఎలా ఇంటిని సర్దుకోవాలి, ఎలా సర్దుకుంటే మంచి మేలు జరుగుతుంది, వాస్తుశాస్త్రరీత్యా మనకి మరింత బలం చేకూరుతుంది అనేటువంటి అంశాన్ని ఇప్పుడు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను.
వీటన్నిటిలో ముఖ్యంగా ఇప్పుడు చెప్పదలుచుకుంది నైరుతి దిక్కు అని చెప్పాం. కారణం ఏంటంటే దక్షిణానికి పడమరకి, అంటే దక్షిణ దిశకి పడమర దిశకి మధ్య ఉన్నటువంటి మూలని నైరుతి అంటారు. దీన్ని పరిపాలించేటువంటిది నిరృతి అనేటువంటి రాక్షసుడు. ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని సుని సునిశ్చితంగా గనక గమనించేటట్లయితే వాస్తుశాస్త్రంలో తూర్పుకి ఇంద్రుడు అధిపతి, అలాగే ఆగ్నేయ దిశకి అగ్నిదేవుడు అధిపతి, దక్షిణ దిశకి యమధర్మరాజు అధిపతి, నైరుతికి నిరృతి అనేటువంటి రాక్షసుడు అధిపతి, పడమరకి వరుణదేవుడు అధిపతి, వాయువ్యానికి వాయుదేవుడు చంద్రుడు అధిపతి, అలాగే కుబేర స్థానమైనటువంటి ఉత్తరం కుబేరుడు అధిపతి, ఈశాన్యానికి పరమేశ్వరుడే అధిపతి. ఇక్కడ మనం గమనిస్తే ఈ ఎనిమిది దిక్కుల్లో కూడా ముఖ్యంగా ఒక్క నైరుతిని మాత్రం నిరృతి అనేటువంటి రాక్షసుడు పరిపాలిస్తాడు. మిగతా ఏడు దిక్కులు కూడా దేవతల పరిపాలన కిందకి వచ్చినాయి. కనుక అన్ని దిక్కుల్లోకెల్లా అత్యంత ప్రమాదకరమైనటువంటి దిక్కంటూ ఏదన్నా ఉంది అంటే అది నైరుతి మూలే. ఈ నైరుతి మూల ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటువంటి అంశం గురించి తెలియజేస్తాను. ఈ నిరృతి అనేటువంటి రాక్షసుడు ప్రజల యొక్క ఆయుర్దాయాన్ని హరించటంలో, ఆరోగ్యాన్ని హరించటంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాడు. అంటే ఈ మూల సరిగ్గా లేకపోయినట్లయితే, అంటే మనం నివసించేటువంటి గృహానికి ఈ మూల గనక కొన్ని తప్పులు జరిగితే ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రోజు వచ్చినటువంటి కరోనా వైరస్ అత్యంత ప్రమాదకరమైనటువంటిది. ఇది ప్రజల యొక్క ఆరోగ్యాన్ని క్షీణింపచేస్తుంది. ఒక్క ఆరోగ్యమే కాదు, హాస్పిటల్స్కి వెళ్తే లక్షల లక్షలు బిల్లు అవుతుంది. దానివల్ల ఆర్థికంగా కూడా కృంగిపోయేటువంటి పరిస్థితులు, సరైనటువంటి జీవనోపాధి లేనటువంటి భయంకరమైన పరిస్థితులు ఉంటున్నాయి. కనుక ఎవరింట్లో వాళ్ళు ఉండేటువంటి స్వగృహమైనా అద్దె గృహమైనా ఏదైనా సరే నైరుతి మూల ఎలా ఉంది అనేటువంటిది మీకు మీరు ఒక్కసారిగా చెక్ చేసుకోండి. దాంట్లో కొన్ని తప్పులైతే ఉండకూడదు, ఉండేటట్లయితే వీలైనంత వరకు వెంటనే సరి చేసుకోవడం అనేటువంటిది ఈ వీడియో చేయటంలో ముఖ్యమైనటువంటి ఉద్దేశం. నైరుతి మూల ఎటువంటి పరిస్థితుల్లోనూ నూతులు గోతులు ఉండరాదు. అంటే గోయి నుయ్యి ఉండటం అనేటువంటిది పనికిరాదు. నైరుతిలో ఇలా ఉండేటట్లయితే మందులకి నయంగాని వ్యాధులు వస్తాయి, అలాగే అనేక రకాలైనటువంటి రుగ్మతలు వస్తాయి, ఆర్థికంగా పతనమైపోతారు, వ్యసనపరులైపోతారు, అనేక రకాలుగా పతనావస్థకి చేరుకుంటారు. ఇటువంటి తప్పులు కనుక ఉండేటట్లయితే, అంటే నైరుతిలో గొయ్యిలాగా ఉన్నా, ఇంటి కాంపౌండ్ బయటైనా సరే ఒక గొయ్యిలా ఉంటే వెంటనే దాన్ని పూడ్చేయండి. ఇటువంటివి గతంలో మనం చెయ్యాలనుకుని కూడా కుదరక చాలామందికి తీరుబాటు లేకైనా సరే కొంతమంది వాయిదా వేసిన సందర్భాలు ఉంటాయి, కొంతమంది తర్వాత చేద్దాంలే అనేటువంటి వాయిదా వేసిన సందర్భాలు ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి కనుక వాస్తుశాస్త్రరీత్యా మరొక జాగ్రత్త తీసుకుంటే మంచిదే కానీ చెడ్డది కాదు కనుక మనం డాక్టర్లు చెప్పేటువంటి సలహాలు ఎలాగూ పాటించాలి. దాంతో పాటుగా ఈ రకమైన జాగ్రత్తలు కూడా పాటించేటట్లయితే మరింత సేఫ్ ఉంటుంది. అందుకోసం ఏం చేస్తారంటే నైరుతిలో కాంపౌండ్ వాల్ కాంపౌండ్ వాల్ లోపలగా ఏమైనా సరే గొయ్తులు ఏమన్నా ఉండేటట్లయితే వెంటనే వాటిని పూడ్చివేయండి. అలాగే నైరుతి వాకిలి గనక ఉండేటట్లయితే, నైరుతి భాగంలో వాకిలి ఉండేటట్లయితే వెంటనే దాన్ని తీసివేయండి, గోడ కట్టేయండి. ఇది గతంలో ఉంటే పర్వాలేదు, కానీ ఈ పాండమిక్ సిచ్యుయేషన్లో మీకు గనక జాతకరీత్యా దశాంతర దశలు సరిగ్గా లేకపోతే ఇప్పుడు మరింత ప్రమాదం చేసే అవకాశం ఉంటుంది. కనుక డెఫినెట్గా ఇప్పుడు మాత్రం మరింత జాగ్రత్త పడండి. వాస్తుశాస్త్రాన్ని మనకిచ్చేటువంటి నాలెడ్జ్ని ఉపయోగించుకోండి. నైరుతిలో వాకిళ్ళు కనుక ఉండేటట్లయితే తక్షణం ఆ వాకిలి తీసి గోడ కట్టేయండి. వాకిలి పెట్టడానికి ముహూర్తం కావాలి కానీ వాకిలి తీసివేసి గోడ కట్టడానికి ముహూర్తం అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే నైరుతి దిక్కున బరువు ఉంటే మంచిది. అందుకని చాలామంది ఏం చేస్తారంటే పెద్ద పెద్ద బరువైన ఇనప బీరువాలు పెడతారు, రైట్, అది మంచిదే. కానీ అనవసరమైనటువంటి చెత్త చెదారం ఇంట్లో ఉంచవద్దు. ఈ చెత్త చెదారానికి కారకుడు కేతుగ్రహం. అలాగే ఇటువంటి చెత్త చెదారం ఉండేటట్లయితే మానసికమైనటువంటి అలజడి వస్తుంది, ఆందోళనకు గురవుతారు. కనుక ఇంట్లో ఏమాత్రం డస్ట్ కానీ చెత్త కానీ అనవసరమైన వస్తువులు కానీ విరిగిపోయిన వస్తువులు కానీ ఇంట్లో ఉంటే ఇది ఖాళీ సమయం దొరికింది కనుక దీన్ని సద్వినియోగపరుచుకుని అదంతా తీసి బయట పారవేయండి. ఇది ముఖ్యంగా మరొక ముఖ్యమైన విషయం. ఇక నైరుతి మూల వచ్చేటికి ఎవరి ఇంటికైనా సరే దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ లేదా పూర్తిగా నైరుతిలో కానీ వీధిపోటు ఉండేటట్లయితే తక్షణం ఆ ఇల్లు ఖాళీ చేయండి. ఒకప్పుడు ఇప్పటిదాకా ఏం జరగలేదు కదా, ఇప్పుడేం జరుగుతుందని అలాగ ఆలోచించకండి. బయట కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కనుక జాగ్రత్త తీసుకోవడం తప్పు కాదు. కనుక అటువంటివి ఏమన్నా ఉంటే అటువంటి వీధి పోటుని మనం నివారించలేము. ఆ వీధి పోటు ఉంటే వాటిని ఆ ఇంటిని ఖాళీ చేసి మరొక ఇంటికి వెళ్ళటం చేయండి. అలాగే నైరుతి మూల ముఖ్యంగా బాత్రూమ్ లెట్రిన్స్ కడతారు, అంతవరకు సమంజసమే. కానీ సెప్టిక్ ట్యాంక్ గనక నైరుతి మూల ఉండేటట్లయితే తక్షణం అది మార్చుకోండి.
సరైనటువంటి వాస్తు సిద్ధాంతి సలహా తీసుకుని నైరుతి మూలనటువంటి సెప్టిక్ ట్యాంక్ ఏదైనా ఉంటే దాన్ని తీసేసి వాయువ్యంలో కానీ ఆగ్నేయంలో కానీ పెట్టుకోండి. ఆ ఇంటి వాస్తును అనుసరించి అక్కడ ఉన్నటువంటి చోటును బట్టి ఆ మార్పు తప్పనిసరిగా ఇప్పుడు చేసుకోండి. ఈ రోజున మనం గమనించేటట్లయితే ఎక్కువ మంది త్రాగుడికి అలవాటు పడుతున్నారు. దీనికి కారణం నైరుతి దిక్కు యొక్క దోషమే. నైరుతి దిక్కులో గనక నేను చెప్పేవి కొన్ని ఉంటాయి, చెప్పకుండా కూడా కొన్ని చాలా ఉంటాయి. అక్కడ వీలైనంత వరకు ఎక్కువగా చెప్పడానికే, అంటే మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పడానికే ప్రయత్నం చేస్తాను. మరిన్ని వీడియోస్ కూడా చేస్తాను. వాటిని పాటించి మీకు మీరే వాస్తురీత్యా మీకు చేతనైనంత సర్దుబాటు చేసుకోండి. చాలామంది ఇందాక నేను చెప్పినట్లుగా వ్యసన పరులు అవుతున్నారు, త్రాగుడికి అలవాటు అవుతున్నారు, ఇల్లు గొల్లవుతోంది, ఒళ్ళు గొల్లవుతోంది, ఆర్థికంగా పతనానికి దారితీస్తుంది. అంటే నైరుతిలో ఎవరికైతే ఎవరి ఇంట్లో అయితే బావులున్నా, నూతులున్నా, గోతులున్నా, వీధిపోటున్నా, నైరుతి పెంపు ఉన్నా, అంటే నైరుతి ఎప్పుడు కూడా నైంటీ డిగ్రీస్కి మూలమట్టానికి ఉండాలి. అలా కాకుండా నైరుతి దిక్కు గనక విస్తారంగా పెరిగిపోయి ఉన్నా, వాకిలున్నా త్రాగుడికి అలవాటు అవుతారు. మనకు తెలియకుండా ఇటువంటి దోషాలు ఎక్కువగా జరగడం వల్ల ఈ మధ్యకాలంలో ఎక్కువగా త్రాగుడికి ప్రజలు అలవాటు అవుతున్నారు. దానివల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం రెండూ నశిస్తాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ప్రాబ్లమ్స్. ఇంతకంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే నైరుతిలో కనుక తప్పుంటే మందులకి నయం కాని వ్యాధులు వస్తాయి, భయంకరమైన వ్యాధులు వస్తాయి, కొన్ని చోట్ల దుర్మరణాలు కూడా సంభవిస్తాయి. కనుక నైరుతి దిక్కు ఎలా ఉందనేటువంటిది చూసుకోండి. గతంలో చూసుకునే ఉంటారు, కానీ మరలా మరొక్కసారి చూసుకోవాల్సిన పరిస్థితిలో మన దేశం వచ్చింది కనుక డెఫినెట్గా చూసుకోవాల్సిన పరిస్థితి, బాధ్యత మనకుంది. కనుక నేను చెప్పినటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఇలా నైరుతి దిక్కు మూలమట్టానికి ఉండాలి, వాకిళ్ళు ఉండకూడదు. అలాగే నైరుతి మూల బరువు ఉండాలి, అలాగే నైరుతి పెంపు ఉండకూడదు, నైరుతిలో బావులు, బోర్లు, నూతులు, గోతులు ఇవేవి ఉండకూడదు. ఇలా లేకుండా కనుక జాగ్రత్త పడితే కరోనా వైరస్ రాదని నేను చెప్పను, కానీ ప్రమాదం జరగకుండా ఉంటుందని మాత్రం చెప్పగలుగుతాను. కానీ దీనికి కారణం ఏంటంటే ఇది ఒక అంటువ్యాధి, ప్రపంచ విపత్తు. మనం రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ముప్పై వరకు ఇట్లా విపత్తులు వస్తూనే ఉంటాయని చెప్పాం. ఆ విపత్తుల నుంచి తప్పించుకోవడానికి మనవంతు ప్రయత్నంగా, మానవ జాతి ప్రయత్నంగా మన మహర్షులు మనకు అందించినటువంటి వాస్తుశాస్త్ర రీత్యా ఈ టిప్స్ అన్ని కూడా పాటించండి. జాగ్రత్తలు పాటించి చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చక్కటి జీవితాన్ని గడపడానికి ప్రయత్నించండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.